హిందువులు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి జాగారం చేస్తూ ఆ పరమశివుణ్ణి ఆరాధించే అత్యంత పవిత్రమైన పండుగే మహాశివరాత్రి. అసలు ఈ మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? ఈ ఏడాది ఏ తేదీన ఈ పండుగను నిర్వహిస్తారు? శివరాత్రి పండుగ వెనక ఉన్న చరిత్ర ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి ఎప్పుడంటే పరమశివుని భక్తులు ఎంతగానో ఎదురుచూసే మహాశివరాత్రి ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం నాడు వచ్చింది. పూజా సమయాలు ప్రదేశాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి భక్తులు తాము ఉండే ప్రదేశాలకు అనుగుణంగా ఈ పూజను చేసి ఉపవాస జాగరణలు చేయవచ్చని పండితులు సూచిస్తున్నారు. మహాశివరాత్రి విశిష్టత. హిందూ మతంలో మహాశివరాత్రికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఆ దేవదేవుణ్ణి పూజించటానికి ఇది అత్యంత పవిత్రమైన రాత్రిగా చెప్తారు. భక్తి శ్రద్ధలతో స్వీయ క్రమశిక్షణతో చీకటిని, అజ్ఞానాన్ని అధిగమించటాన్ని ఈ పండుగ సూచిస్తుంది. శివజాగరణ చేస్తే శాంతి, శ్రేయస్సు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతారని భక్తులు బలంగా నమ్ముతారు. మహాశివరాత్రి చరిత్ర. మహాశివరాత్రి జరుపుకోవటం వెనుక అనేక పౌరాణిక కథలు ఉన్నాయి. వాటిలో శివపార్వతుల కళ్యాణం ఒకటి. స్కంద పురాణం ప్రకారం శివ పార్వతి కళ్యాణ సమయాన్ని మహాశివరాత్రిగా చెప్తారు. శక్తి శివుల కలయికకు దీనిని ప్రతీకగా భావించి పండుగను చేసుకుంటారు. అదే విధంగా సముద్ర మథనం. సముద్ర మథనం సమయంలో వచ్చిన విషానికి ఈ విశ్వాన్ని నాశనం చేయగలిగే శక్తి కలదని గ్రహించి లోక రక్షణకై దానిని పరమశివుడు తాగి ప్రపంచాన్ని రక్షించాడని ఆ నిస్వార్థ చర్యను గుర్తు చేసుకుంటూ మహాశివరాత్రి జరుపుకుంటారని కొందరు భావిస్తారు. ఇక లింగోద్భవ కథ. శివుడు అనంతమైన కాంతితో లింగోద్భవ రూపంలో కనిపించాడని భక్తులు నమ్ముతారు. ఆ రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటారు. మహాశివరాత్రిని ఎలా చేసుకుంటారంటే మహాశివరాత్రిని భక్తులు వివిధ ప్రాంతాల్లో వారి ఆచారాలకు అనువుగా పూజా విధానాలు పాటిస్తూ జరుపుకుంటారు. ప్రధానంగా ఉపవాసం, జాగారం చేస్తారు. కొందరు నీరు కూడా ముట్టకుండా కటిక ఉపవాసం చేస్తే మరికొందరు పండ్లు, పాలు, నీళ్లు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం చేస్తారు. శివుడికి పాలు, బిల్వపత్రాలు, తేనె, నీరు సమర్పిస్తూ పూజ చేస్తారు. ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ శివుని పాటలు వింటారు. రాత్రంతా మేల్కొని జాగరణ చేస్తారు. మరికొందరు భక్తులు శివాలయాల్లో వేడుకలు చేసుకుంటారు. సంవత్సరంలో ప్రతి నెలలో ఓ శివరాత్రి ఉంటుంది. వాటిలో మహాశివరాత్రికి పురాణాల్లో ప్రత్యేక స్థానం ఉంది. ఈ ఒక్కరోజు ఉపవాసం చేస్తే అత్యంత మంచి ఫలితాలు పొందుతారని భక్తులు నమ్ముతారు.